Welcome to tarot divine messages one. మీరు చెయ్యాలనుకున్న పనిలో విధి పాత్ర ఏమిటి అనేది చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మిమ్మల్ని తలదించుకునేలా చేయాలి అనుకున్నారు కానీ ఫలించలేదు. కర్మ అనేది యాక్టివేట్ అయిందండి ప్రయత్నం చేసినందుకు. ఏం చేద్దాం అనుకున్నారో అసలు ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారు చెయ్యాలనుకున్న పనిలో విధి యొక్క పాత్ర ఏంటి? ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ చేయాలనుకున్న పనిలో. ఎస్, ఒక ఒక మేల్ పర్సన్ అండి, మాస్కులెన్, మీ విషయంలో ఏదో ప్రయత్నం చేశారంట. బట్ ఏంటి అంటే అదైతే పనిచేయలేదండి, బోర్లా పడ్డారు. ఎస్, బోర్లా పడ్డారు. Gold is a significant. రీసెంట్గా గోల్డ్ గురించి మాట్లాడుకున్నారు, కొనాలనుకున్నారు, లేదా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు. ఓకేనా? మీ ఇంట్లో గోల్డ్ గురించి రీసెంట్గా మాట్లాడిన వారి విషయంలో బాధ పెట్టాలి అనుకున్నారంట. ఎలాగైనా బాధ పెట్టి వెన్నుపోటు వేసి, ఓకేనండి, హార్ట్ బ్రేక్ అయ్యేలా చేయాలి అనుకున్నారంట. ఓకేనా? కనీసం ఫుడ్ కూడా లేకుండా చేసేయాలి అని అనుకున్నారంట. అనుకుంది నైబర్ అండి. కర్మ అనేది చాలా హెవీగా అనుభవించారు గ్రూప్ గ్రూప్ మొత్తం. ఓకేనండి. ఆ కర్మ ఎలా అంటే గోల్డ్ జోలికి వచ్చిన ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్కి తక్కువ ఊడిపోయింది అంటారు కదా, ఆ విధంగా ఒక లేయర్ అనేది పోయింది. This is the significant అండి. ఓకేనా? ఎంపీ ఎంపీలో ఇద్దరు విషయంలో ఏదైతే క్రియేట్ చేయాలనుకున్నారో ఆ విషయంలో కర్మ అనుభవించారు. ఓకేనా? మీ జీవితంలో చాలా విషయాల్లో విధి పాత్ర ఉందండి. ఓకేనా? అండ్ మిమ్మల్ని మీరేదైతే పనిచేస్తున్నారో ఆ పని విషయంలో మీకు జాబ్ లేకుండా చేయటం, చాలామంది విషయంలో ఫుడ్ తింటున్న దానిలో ఫుడ్ తిన్న తర్వాత ఇబ్బందులు ఇబ్బంది ఇబ్బంది అవ్వటం. ఓకేనా? నైబర్స్లో కొంతమంది చాలా లో ఎనర్జీలో ఉన్నారండి. అంటే వాళ్ళు కనీసం ఇంకొకరు భోజనం చేస్తున్నా సరే చూడలేని పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు.
ఓకేనా? నిజానికి వాళ్ళు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో ఆ పని వల్ల వారు కనీసం తినడానికి ఒక పూట అన్నం కూడా దొరకలేని పరిస్థితికి వెళ్ళిపోతారు అన్న విషయం వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. దాంకొని దాంకొని భయం భయంగా, ఓకేనా, ఎక్కడికో వెళ్ళిపోయి ఒక పూట ఫుడ్ కోసం నెత్తుకొని ఎవరికి కనిపించకుండా తినే తినే ఒక పరిస్థితికి వెళ్తారు వాళ్ళు. ఇలా అలాగే ఉన్నారు కొంతమంది. ఇప్పుడు మీ విషయంలో కనిపించకుండా చేస్తున్న వాళ్ళు అలాగే వాళ్ళ ఊరు నుంచి పారిపోయి వచ్చిన వాళ్ళే. ఓకేనండి? పారిపోయి వచ్చి ఆ కర్మ వల్ల ఎవరికి దొరకకూడదని వేషధారణ మార్చుకొని అక్కడ ఇక్కడ ఉంటూ ఒక్కొక్క పూ ఒక్కొక్క పూటకి కూడా అన్నం వెతుకుతున్న ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారు, మీ చుట్టూ తిరుగుతున్నారు ప్రస్తుతం. వాళ్ళకి పనిచ్చి మీ చుట్టూ తిప్పుతున్నారు ఒక వ్యక్తి. నిజానికి వాళ్ళు ఒకప్పుడు బాగా ఇంకొకరు డబ్బులు ఇచ్చే స్థానంలో ఉన్న వాళ్ళే, కానీ మీ జోలికి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి జాబ్ లేకుండా చేసి ఫుడ్ విషయంలో మిమ్మల్ని బాధ పెట్టి, ఓకేనా, నైబర్గా నైబర్గా నై రెంట్ హౌసెస్లో ఉంటూ ఇబ్బంది పెట్టడానికి ట్రై చేసి చాలా రకాలుగా బా బాధ పెట్టారు. నైబర్స్ హెల్ప్తో దూరంగా ఉండి డ్రామాలు కూడా ఆడారు. మిమ్మల్ని చాలాసార్లు గిల్టీగా ఫీల్ అయ్యేలాగా అందరి ముందు బాధపడుతూ ఏడుస్తూ ఉండేలాగా చేశారు. Four twenty seven twenty eight వాళ్ళ ఏజ్ అండి. ఓకేనా? The master is a significant. వాళ్ళు చాలా విషయాలు వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. ఓకేనా? వాళ్ళ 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 ఆలోచన ఏంటి అంటే వాళ్ళు ఏదైనా క్రియేట్ చేసేయగలరు, ఎవరి మైండ్తో ఉన్న ఆడగలరు, అందులో వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. టాక్టిక్లు ప్రదర్శించడంలో, రిచువల్స్ చేయడంలో, ఇంకొకరి పని ఆపడంలో. ఓకేనండి? ఒక కంటికి కనిపించకుండా ఇంకొక ఒక కంటికి కనిపించకుండా రెండో కంటితో పని చేసేయగలరు అని వారి అభిప్రాయం. రియాలిటీ ఏంటంటే ఇది, ఎవరికి కనిపించకుండా దొంగలాగా పూటకి వెతుక్కుంటూ వాళ్ళ తలరాతల్ని మార్చేసుకున్నారు. చూడండి, ఈ వ్యక్తికి ఈ వ్యక్తికి ఎంత డిఫరెన్స్ ఉందో, ఇద్దరు ఒకటే, ఎనర్జీ ఒకటే, మే మాస్కులెన్ మాస్కులెన్. ఇలా ఉన్న వ్యక్తి మేము జోలికి రాకముందు ప్రస్తుతం ఇలా ఉన్నారు. వై ఇద్దరు విషయంలో వై? ఓకేనండి. Hood is a significant. మీ విషయంలో తప్పు చేసిన వాళ్ళు ఎవరిని వదలలేదండి, విధి ఎవరిని వదలలేదు. ఏదైతే క్రియేట్ చెయ్యాలి అని అనుకున్నారో మూమెంట్ టు మూమెంట్ మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలాంటివి కొంటున్నారు, ఎలాంటివి వాడుతున్నారు, ఓకేనా, కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా ఉండాల్సిన మీ లైఫ్లో అనుక్షణం వాళ్ళు ఏదో ఒకటి క్రియేట్ చేసి రూట్ వేస్తూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేసి, ఓకేనా, మీకు హార్ట్ బ్రేక్ చేయడానికి ట్రై చేసి, ఓకేనా, ట్రావెలింగ్ ఎప్పుడు చేస్తారు అని చెప్పి ట్రావెలింగ్ చేసినప్పుడు ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తూ, N is a significant అండి. టీ నిజానికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నందుకు వాళ్ళ లైఫ్లో పార్ట్నర్షిప్పే లేకుండా చేసేసుకున్నారు. ఒక ఎన్ ఎన్ లెటర్ ఉన్న person. Mom is a significant ఇద్దరు విషయంలో, మామ్ విషయంలో. Okay, double mom is a significant ఇద్దరు మాముల విషయంలో. తను ఏదైతే క్రియేట్ చేశాడో అది తనకి కర్మగా వచ్చింది, విధి. తను తన జీవి ఇంకొకరి జీవితంతో ఆట ఆడుకోవడానికి ప్రయత్నించాడు, ఇబ్బంది పెట్టాడు. ఆ విధి తనను వదలలేదు, తనకి పార్ట్నర్ లేకుండా చేశారు. టైం ఇప్పుడు కూడా ఇస్తుందండి, సరి చేసుకోవడానికి ఎప్పుడూ లేట్ కాదు. ఓకేనా? వారికి స్టిల్ టైం ఉంది, ఇంకా టైం ఉంది ఇద్దరు విషయంలో, ఇద్దరు మెన్నలకి. ఓకేనా? మెన్న మెన్న ఇద్దరికి టైం ఉంది. టూ పార్ట్నర్షిప్ విషయంలో, పార్ట్నర్ విషయంలో చేస్తున్న తప్పుని సరి చేసుకోవడానికి, ఇంకో పార్ట్నర్ విషయంలో పార్ట్నర్ లైఫ్ గురించి ఆలోచించడానికి. ఎస్, చాలా వేగంగా మూమెంట్ is a significant అండి. ఓం is a significant. దూసుకొని వెళ్ళిపోతున్నారని చెప్పి మిమ్మల్ని గతంలో ఉంచాలి, ఎదగకుండా చెయ్యాలి అని చెప్పి ఏదైతే ప్రయత్నం చేస్తారో అది జరగలేదండి, జరగదు కూడా. ఇంకా చెప్పండి ఏంజిల్స్. వాళ్ళని ఏంజిల్స్ వాచ్ చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్న పనిని ఎవరు చూడట్లేదు అనుకోవడం వాళ్ళ భ్రమ. O D is a significant, O D D O D platform. ఓకేనా? టీవీ షో, ఓకేనా? Telecast, upload, streaming, live streaming. ఓకేనండి. ఏంజిల్స్ చూస్తున్నారు, నేచర్ చూస్తుంది. త్వరలోనే వాళ్ళందరికీ మబ్బులు ఎడిపోతాయని చెప్తున్నారు ఏంజిల్స్. కలెక్టివ్ విషయంలో ఇబ్బందులు పెట్టడానికి అవకాశంగా తీసుకోవడానికి వారు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారిని వారి కర్మ అనేది ఏ ఏ స్టా స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి తీసుకొచ్చింది అనేది ఒకసారి తెలుసుకోవాలి, ఒకసారి చెక్ చేసుకోవాలి కార్మిక్స్ అందరూ కూడా. ఓకేనా అండి? మీ యొక్క కలెక్టివ్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వీడియో చేస్తున్నారో వారిని డివైన్ టీమ్ ఎంకరేజ్ చేస్తున్నారు. ధైర్యంగా ముందుకు వెళ్ళండి, మీరు ఒంటరి వాళ్ళు కాదు, మీ ఫ్యూచర్ అంతా కూడా చాలా బ్రైట్గా ఉంది, మీరు అనుకున్న అన్నీ సాధిస్తారు అని చెప్తున్నారండి. ఓకేనా? మీరు ఎదగాలి, ఇంకో పది మందికి నీడ చూపించాలి అనే విధిరాతలో ఉంది. మీరు మీ ఏదైతే డిజర్వో ఆ లైఫ్ని మీరు ఖచ్చితంగా జీవించి తీరుతారు, మీరు అనుకున్నవన్నీ సాధించి తీరుతారు. ఓకేనా అండి? మీ లైఫే ఒక లైట్, అది మీరు డిజర్వ్ అంటే అది మీకు వచ్చి తీరుద్ది ఎలాగైనా సరే, ఎవ్వరు దాన్ని ఆపలేరు. ఇదే విధి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ మీ యొక్క ఏంజల్స్కి, డివైన్ టీమ్కి, మీ యొక్క దేవుళ్ళకి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోవద్దు. Thank you for watching.